శైవక్షేత్రాల్లో భక్తుల సందడి. హరహర మహాదేవ నామస్మరణతో త్రివేణి సంగమం. రాష్ట్ర వ్యాప్తంగా శివోహం. దేశవ్యాప్తంగా ప్రధాన ఆలయాలకు పోటెత్తిన జనం. నదీ సముద్ర స్నానాలతో తరలించిన తరలించిన భక్త జనం. శ్రీశైలం, శ్రీకాళహస్తి, కాళేశ్వరం, వేములవాడ, కీసర తదితర ఆలయాల్లో ప్రముఖుల ప్రత్యేక పూజలు. వేములవాడ రాజన్న క్షేత్రం భక్తుల శివనామ స్మరణతో మారుమోగిపోయింది. స్వామివారికి కోడి మొక్కులు చెల్లించిన భక్తులు. పొట్లపల్లి శివాలయంలో మంత్రి పొన్నం ప్రత్యేక పూజలు. స్వామివారికి పట్టు వస్త్రాలు సమర్పణ. గోరఖ్పూర్లో యోగి ఆదిత్య ప్రత్యేక పూజలంట. ఇక్కడ చూసారా, ఇది నాకు తెలిసి బహుశా కీసరగుట్ట అయి ఉండొచ్చు. శివుడికి పాపం అభిషేకం చేస్తున్నాయి కోతులు కూడా. కుంభమేళా చివరి రోజు, దానికి తోడు శివరాత్రి కావడంతో భారీగా తరలి వెళ్లి పుణ్యస్నానం ఆచరించిన భక్తజనం. సుమారు అరవై ఆరు కోట్ల మంది భక్తులు వచ్చినట్లు పేర్కొన్న యూపీ ప్రభుత్వం. కుంభమేళా ముగిశాక భక్తులు క్షేమంగా తిరుగు ప్రయాణం అయ్యేలా prayagraj నుంచి దేశవ్యాప్తంగా వివిధ ప్రాంతాలకు మూడు వందల యాభై రైళ్లను రైల్వే శాఖ నడుపుతుంది. సో కుంభమేళా ముగిసిపోయింది. ఇంకా ఒక అద్భుత ఘట్టం, చరిత్ర చూడని ఘట్టం, మన మన తరానికే దక్కిన ఒక అదృష్టం కుంభమేళా. అంటే కుంభమేళా ప్రతి పన్నెండు సంవత్సరాలకు ఒకసారి జరుగుతుంది, కానీ ఈసారి జరిగింది మహా కుంభమేళ. అంటే దాదాపు పన్నెండు కుంభమేళాలు, అంటే నూట నలభై నాలుగు సంవత్సరాల తర్వాత జరిగే ఈ యొక్క అద్భుతమైన దృశ్యం. దాదాపు అరవై నుంచి డెబ్బై కోట్ల మంది వచ్చారంట. మనకు కుదరలేదు వెళ్ళటం, మనకు అదృష్టం లేదనుకోవాలి ఈసారికి. నెక్స్ట్ వన్ ఫార్టీ ఫోర్ ఇయర్స్కి మనం ఉండం కాబట్టి చేయగలిగింది ఏం లేదు. అంటే వెళ్ళటం బాగా కాస్ట్లీ అయిపోయింది అక్కడికి వెళ్ళి రావాలంటే. కొంతమంది వెళ్ళారు కానీ మనకు కుదరలేదు. సో వెళ్ళిన వాళ్ళందరూ అదృష్టవంతులు అనుకోవచ్చు, వెళ్ళిన వాళ్ళు మరీ అదృష్టవంతులు. సో ఈ అద్భుత ఘట్టం ముగిసింది. ఎన్నో సంఘటనలు జరిగాయి, ఎంతోమంది ప్రాణాలు కోల్పోయారు, ఎంతోమంది వాళ్ళకి నోటికి ఇష్టమైనట్టు మాడారు సనాతన ధర్మం గురించి, ఈ కుంభమేళా గురించి మమతా బెనర్జీ లాంటి వాళ్ళు. సరే, అవన్నీ పక్కన పెడితే ఒక అద్భుత ఘట్టం మాత్రం ముగిసింది. నిజంగా ప్రపంచం మొత్తం కూడా ఈ కుంభమేళ, మహాకుంభమేళ అని చూసింది. ఎందుకంటే ప్రపంచంలో నాకు తెలిసినంత వరకు ఇంతవరకు ఏ ఒక్క దీనికి కూడా, అంటే ఏ ఒక్క ఈవెంట్, అంటే ఇప్పుడు మన కుంభమేళ మొత్తాన్ని ఒక కార్యక్రమంగా తీసుకుంటే ఏ కార్యక్రమానికి కూడా ప్రపంచవ్యాప్తంగా డెబ్బై కోట్ల మంది ఇంతవరకు చరిత్రలో ఎప్పుడు వచ్చిండ్రు, ఇక ముందు రారు కూడా. అదే మన సనాతన ధర్మం యొక్క గొప్పతనం, అదే మన సనాతన ధర్మం యొక్క విశిష్టత. దేశవ్యాప్తంగా కాదు ప్రపంచవ్యాప్తంగా డెబ్బై కోట్ల మంది నా సనాతన ధర్మం కోసం మహాకుంభమేళాకు వచ్చారు. ఇది చాలదా మీకు? ఎవడైతే మాట్లాడుతున్నాడో కుంభమేళా కాదు అది మృత్యు కుంభమేళా అని మాట్లాడుతున్నా ఎవడైతే ఉన్నాడో వాడికి ఇది సరిపోదా? మహాకుంభమేళాకి డెబ్బై కోట్ల మంది వచ్చారు. ప్రపంచంలో దేనికన్నా మీరు కార్యక్రమం పెడితే డెబ్బై కోట్ల మంది కాదు కదా, దాంట్లో ఏడు కోట్ల మంది అన్నా వస్తారా? ఏమీ ఈవెంట్, ఏమీ ప్రచారం లేదు, ఏమీ స్పెషల్గా ఏమీ పెట్టలేదు, ఎట్లాగైనా జనం వచ్చారు. చాలామంది వీలైతే అంటే విమానాల్లో వచ్చారు, బస్సుల్లో వచ్చారు, రైళ్ళల్లో వచ్చారు, నడుచుకుంటూ వచ్చారు, కార్లు వేసుకొచ్చారు, కొంతమంది బైక్స్ మీద వెళ్ళారు, కొంతమంది పడవల్లో కూడా వెళ్ళారు. తెలుసా మీకు ఆ విషయం?
అది మా సనాతన ధర్మం యొక్క గొప్పతనం. అక్కడ ఉండటానికి రూమ్స్ లేవు, అక్కడ పడుకుంటానికి రూమ్స్ లేవు, అక్కడ తినడానికి తిండి సరిగా ఉన్నా లేకపోయినా ఏమైనా పర్లేదు, మహాకుంభమేళాకి వెళ్ళాలి, ఒక్కసారి ఆ నీళ్ళల్లో మునిగి రావాలి అని ఎంతోమంది డెబ్బై కోట్ల మంది వచ్చారు. ఇది మా సనాతన ధర్మం యొక్క గొప్పతనం, ఇది మా మహాకుంభమేళ యొక్క గొప్పతనం. ఎవడైతే మాట్లాడాడో నోటికి వచ్చినట్టు వాడికి ఇది మేము చెప్పే సమాధానం, ఇదిరా మా యొక్క గొప్పతనం అని. నిన్న శివ నిన్న ప్రతి శైవక్షేత్రంలో, ప్రతి శివాలయంలో, దేశవ్యాప్తంగా ఎక్కడ చూసినా శివశివ శివశివ అనే పంచాక్షరి మంత్రం వినపడింది మనకి. ఇది నా సనాతన ధర్మం యొక్క గొప్పతనం. ఏదన్నా వేరే ఉండొచ్చు, కులాలు పరంగా వేరే ఉండొచ్చు, ఇంకేదన్నా వేరే ఉండొచ్చు, కానీ సనాతన ధర్మం జోలికి వస్తే అందరం ఒక్కటైపోతాం, ఒక తాటి మీద నిలబడతాం. ఇది గుర్తుపెట్టుకోండి. భవిష్యత్తులో ఎవరైనా సరే హిందువుల గురించి కానీ సనాతన ధర్మం గురించి కానీ నోటుకొచ్చినట్టు మాట్లాడే ముందు ఒకటికి వెయ్యి సార్లు ఆలోచించుకొని మాట్లాడండి.